హలో అండి, అందరికీ నమస్కారం. మోహిత కథ తరువాత భాగం తెలుసుకుందాం. రఘురాం గారు మోహిత దగ్గరకు వస్తారు. రఘురాం గారు మోహితాని, మోహి, నీ చిన్నప్పుడు మీ ఇంట్లో ఎలా ఉండేది అని అడిగారు ఆయన. అమ్మ డిసిప్లిన్ కానీ మిగతా విషయాల్లో దేవత సార్. నువ్వు మర్చిపోలేని సంఘటన ఏదైనా ఉందా? నేనా? చాలా ఉన్నాయండి. నువ్వు అమ్మా నాన్నతో పెట్టుకున్న జ్ఞాపకాలు కాదు మోహి, నీకుగా నువ్వు అని అడిగారు ఆయన. మోహిత ఆలోచించింది. ఊహో, నాకేం గుర్తుకు రావడం లేదు. కప్పులు తీసుకెళ్ళి కడుగుతూ, ఎందుకు సార్ అలా అడుగుతున్నారు అంది. ఏం లేదు, నువ్వు ఒక్కోసారి చాలా మొండిగా చేస్తావు, ఒంటరిగా సమస్యల్ని ఎదుర్కోవడానికి పోరాడతావు. ఆ తెగింపు ధైర్యం ఎలా వచ్చాయా అని. సహజంగా నీకు బాగా గారాబంగా అమ్మా నాన్నల అండ ఉండడంతో పెరిగిన వారికి అలాంటి ధైర్యం తక్కువగానే ఉంటుంది. నేను అచ్చు మా నాన్న పోలిక సార్, మా అమ్మ ఎప్పుడూ అనేది అంది మోహిత. అలాగా అన్నారాయన. నేను వస్తాను మోహి అంటూ ఆయన లేచారు. ఏమిటి సార్, మీరు వచ్చారు, ఏం చెప్పలేదు, వెళ్ళిపోతున్నారు అంది నిష్ఠూరంగా. ఊరికే వచ్చాను మోహి, తరుణ్ణి కాదని ఒంటరిగా బ్రతకడానికి పోరాడుతున్న మోహి ఎలా ఉందో చూద్దామని వచ్చాను. ఎలా ఉన్నాను సార్? ఓకే, పర్వాలేదు, కానీ పూర్తి ఓకే మాత్రం కాదు. నీ బాధ ఏమిటో ఈ ప్రపంచానికి అస్సలు తెలియకుండా జాగ్రత్త పడడంలో మాత్రం నువ్వు పూర్తిగా ఓకే. కానీ ఈ నాలుగు గోడల మధ్య నీకు నచ్చని ఈ జీవితం నువ్వు బలవంతంగా అనుభవించడంలో మాత్రం నువ్వు ఓడిపోకుండా ఉండడానికి చాలా కష్టపడుతున్నావు మోహి. కానీ ఒక్కటి మాత్రం జాగ్రత్త, నీ వృత్తి ఉందే, అది ప్రమాదాలమయం. నువ్వు జాగ్రత్తగా ఉండాలని నేను ప్రత్యేకించి చెప్పనవసరం లేదనుకుంటాను. మోహిత తనకి తెలుసు అన్నట్టు తల ఊపింది. అందులో ఇలా తరుణ్కి దూరంగా ఉన్నానని తెలిస్తే తను ఇంకా లోకువ అవుతుందని కూడా తెలుసు. రఘురాం గారు వెళ్ళిపోయారు. మోహిత తలుపు వేసి వచ్చి పడుకుంది. కోమలి వంట చేసే వెళ్ళింది. భోజనం సిద్ధంగానే ఉంది. మోహిత మంచం మీద పడుకుని పైకి అప్పుకేసి చూస్తోంది. అనూని ఈరోజు కేర్ సెంటర్లో వదిలి వచ్చింది. వాడు ఏడుస్తున్నాడు. ఆ ఏడుపు గుర్తుకు వస్తుంటే ప్రాణం తరుక్కుపోతోంది. గుండెలు చెరువు అవుతున్నాయి. ఆ బాధ అనుభవించటం మినహా మరో మార్గం లేదు. చాలా బాధగా ఉంది. జరుగుతున్నదంతా తన ప్రమేయం లేనట్టుగా తను కాలం చేతుల్లో ఒక బొమ్మలా అనిపిస్తోంది. సలసల కాగే నూనెలో చెయ్యి పెట్టినంత బాధగా ఉంది. కలలో కూడా అనుకోలేదు ఇలా అవుతుందని. మనసు నిండా జ్ఞాపకాల తెరలు.
అను పుట్టినరోజు ఆ నెలలోనే, కంపెనీ వారోత్సవం కూడా అదే తేదీ. రెండూ ఒకే రోజు అవడం అందరికీ ఆనందంగా అనిపించింది. లాభాలు బాగా ఉన్నాయి, చాలా అదృష్టమని నా ఫ్రెండ్స్ అందరూ అంటున్నారు. నేను ఇక్కడికి రావాలని అనుకున్నప్పుడు ఈ ఊళ్ళో నా కోసం ఒక దేవత ఉందని, ఆ దేవి దగ్గరకు చేరుకుంటున్నానని అనుకోలేదు సుమా అన్నాడు తరుణ్. తరుణ్ ఫ్రెండ్ సతీష్ వచ్చాడు. మోహితాని పరిచయం చేయబోతుంటే సతీష్ చేతులు జోడించి, నమస్కారం అన్నుగారు, నేను వీడి చిన్నప్పటి ఫ్రెండ్ని, క్లాస్మేట్ని, మీల్స్మేట్ని. సతీష్ తరుణ్ వారిస్తున్నట్టు చూశాడు. చెప్పండి అన్నుగారు, మీరు మా వాడు మళ్ళా ఎలా కలుసుకున్నారు? ముందు ఆ కథ నేను వినాలి. ఈమె అన్ను కాదు మోహిత అన్నాడు తరుణ్. వాట్ అంటే నువ్వు అన్నుని పెళ్లి చేసుకోలేదా? ఆశ్చర్యంగా అడిగాడు. నేను నమ్మలేకపోతున్నాను తరుణ్, నువ్వు ఇంకో అమ్మాయిని పెళ్లి చేసుకోవడమా? అతని కళ్ళల్లో ఆశ్చర్యం. తరుణ్ సతీష్ని చేయి పట్టి దూరంగా లాక్కు వెళ్ళాడు. మోహిత నిలబడిపోయింది. ఆ ముఖంలో అరగంట క్రితం ఉన్న ఆనందం, కళ ఆవిరి అయిపోయాయి. ఎవరెవరో వచ్చి పలకరిస్తున్నారు, అభినందిస్తున్నారు. మోహిత యాంత్రికంగా జవాబులు ఇస్తోంది. ఇవన్నీ ఆలోచిస్తూ మోహిత పడుకుంది. కానీ నిద్ర రావడం లేదు. నిశ్శబ్దాన్ని చీల్చుకుంటూ కాలింగ్ బెల్ టంగ్ టంగ్న వినిపించింది. మోహిత టైం చూసుకుంది. 9:30 దాటుతోంది. లేచి వెళ్ళి తలుపు తీస్తోంది. అవతల వ్యక్తి గబాల్న తోసుకుని లోపలికి వచ్చాడు. అతను మోహిత పెడరెక్కలు విరిచి పట్టుకున్నాడు. వదులు అని అరిచింది. అతను ఈడ్చి కొట్టాడు. మోహిత తల అదిరిపోయింది. ఒక అతను మోహిత నోరు గట్టిగా మూసేశాడు. తల మీద వీపు మీద దెబ్బలు పడుతున్నాయి. ప్రాణం పోతోంది. వెతకండిరా అన్నాడు. ఇంకో అతను డ్రాయరు సొరుగులు, బట్టల బీరువాలు చెల్లా చెదురు చేశాడు. చివరికి గోద్రేజ్ అల్మైరాలో లాకర్లో ఉంచిన లవ్ లెటర్స్, ఫోటోలు ఉన్న కవర్ చూశాడు. ఉన్నాయిరా అశోక్ అన్నాడు. అతను తెచ్చి మోహితాని పట్టుకున్న అతనికి ఇచ్చాడు. ఒళ్ళు దగ్గర పెట్టుకో, మాలాంటి వాళ్ళ జోలికి వచ్చావంటే అతను చేయి చూపించాడు. ఈసారికి ప్రాణాలతో వదులుతున్నాను, ఇంకోసారి వచ్చావంటే మళ్ళీ మంచినీళ్లు కూడా అడగవు అని బెదిరించి వెళ్ళాడు. వాళ్ళు తోసిన తోపుకి వచ్చి టేబుల్ వైపు పడడంతో దాని అంచు తగిలి రక్తం బొటబటా కారసాగింది. కింద కుప్పలా కూలిన మోహిత ఎలాగో లేచింది. ఒళ్ళు పచ్చి పుండులా ముద్దగా ముడుచుకుపోతున్న బాధ. అలాగే అతి కష్టం మీద ఫోన్ దగ్గరకు వెళ్ళి నెంబర్ డయల్ చేసి డాక్టర్ పరమేశ్వరికి చెప్పింది. కళ్ళు తేలిపోతున్నాయి, కాళ్ళు పీలికలుగా అవుతున్నాయి. ఎక్కడున్నావు నువ్వు? పరమేశ్వరి ఆదుర్దాగా అడగడం తెలుస్తోంది. ఇంటి దగ్గర. పై పెదవి వాయడంతో మాట ముద్దగా వచ్చింది. నేనిప్పుడే వస్తున్నానంది పరమేశ్వరి.
మోహిత గుమ్మం వైపు వచ్చింది. ఒళ్ళు తూలి నేలకి ఒరిగింది. సోఫా అంచు గట్టిగా పట్టుకుంది. లేకపోతే తల పగిలి చెక్కలై ఉండేది. మోకాళ్ల మీద ఒరిగిపోయింది మోహిత. ఏమిటో భయం, ఏమిటో చీకటి. తరుణ్ ఆర్తిగా నీళ్లల్లో మునిగిపోతున్న వ్యక్తి ఆసరా కోసం చెయ్యెత్తి అరుస్తున్నట్టుగా వచ్చింది ఆ కేక. తరుణ్ అస్పష్టంగా పిలుస్తున్నాయి మోహిత పెదవులు. చెవి దగ్గర వినిపించింది. తరుణ్, ఎక్కడ నువ్వు? మోహిత ఏడుస్తోంది. ఇక్కడేనమ్మా, ఇక్కడే ఉన్నాను. నన్ను వదిలి వెళ్ళకు. ఎవరో మోహిత తలని అదుముకున్నారు. వెచ్చటి ఊపిరి, వెచ్చటి స్పర్శ. తరుణ్, నాకు భయమేస్తోంది. భయం లేదు, నేను ఇక్కడే ఉన్నాను. నేనిచ్చిన బొమ్మ చూసావా? బొమ్మ? ఏం బొమ్మ మోహి? నేను నీకు ఇచ్చాను, నువ్వు నాకు తీసుకురాలేదు. ఆ బొమ్మ, మన బొమ్మ. ఆంటీకిచ్చి నువ్వు రాగానే ఇమ్మని చెప్పాను. సరే, అలాగే, నువ్వు నిద్రపో. నాకు భయం వేస్తోంది. వాన, అబ్బా ఎంత పెద్ద వానో. అసలు వానే లేదు మోహి, బయట చెమటగా ఉంది. నా బొమ్మ జాగ్రత్త. అలాగే, నువ్వు నిద్రపో. వెచ్చటి కౌగిలి బంధం ఉయ్యాలలో ఊపినట్టు మోహితాని మెల్లగా ఊపుతోంది. మోహిత అల్లకల్లోలంగా ఉన్న మనసు మెల్లిగా శాంతిస్తున్నట్టు ఆమె శరీరంలో ఆరాటం తగ్గింది. ఆమె కలవరింతలు ఆగాయి. మోహిత గాఢ నిద్రలోకి ఒరిగిపోయింది. చెయ్యి ఆలంబనగా ఎవరి భుజమో గట్టిగా పట్టుకుంది. అది వదిలేస్తే తను అఘాతంలోకి, ఒక సుడిగుండంలోకి వెళ్ళిపోతానేమోనని భయపడింది. ఎన్ని యుగాలైందో. మోహితాకి మెలకువ వచ్చింది. కళ్ళు విడివడ్డాయి. ఎదురుగా ఎవరు? మోహిత తల దిండు మీద కాస్త కదిలిన శబ్దానికే పేపర్ పక్కన పెట్టి తరుణ్ మోహిత వైపు చూశాడు. ఎలా ఉంది? ఈ ప్రపంచంలో ఉన్న ప్రేమంతా అతని కంఠంలో పోగుపోసినట్టుగా ఉంది. బాగానే ఉంది అన్నట్టు తల తిప్పింది. మోహిత తల తిప్పి చూసింది. అప్పుడే గదిలోకి పరిగెత్తుకు వచ్చిన అను మంచం మీదికి ఎక్కాడు. వాడి రెండు చేతుల నిండా బొమ్మలున్నాయి. అను ఆశ్చర్యంగా చూసింది. మంచం పక్కన కుర్చీలో తరుణ్ కూర్చుని ఉన్నాడు. అను మంచం మీద నుంచి, తల్లి పొట్ట మీద నుంచి పాకి తండ్రి ఒడిలోకి ఉరికాడు. తరుణ్ అనుని ఎత్తుకొని గుండెలకు హత్తుకొని బుగ్గల మీద ముద్దు పెట్టుకున్నాడు. తరువాత కథ రేపటి వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారిగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.